హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే ఆదివారం సాయంత్రం గ్రహణం రోజు తీసిన వీడియో అండి. ఆదివారం కూరగాయలు తీసుకురావడానికి అయితే సెంటర్కి వెళ్దామని చెప్పేసి ఇంట్లో గిన్నెలు, ఇంకా గ్యాస్ స్టవ్, ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా కూరగాయలకైతే వెళ్ళి వచ్చేసామన్నమాట. వెళ్ళే ముందు అయితే వీడియో తీయలేదండి, వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వీడియో తీసానమాట. ఇంక వెళ్ళే ముందు గ్రహణం టైం అయిపోతుంది కదని చెప్పేసి పనులన్నీ తొందర తొందరగా చేసుకుని ఇంకా ఆదివారం మార్కెట్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చామండి. ఇంటి దగ్గర కూరగాయలు తీసుకుంటుంటే చాలా రేట్లు ఉంటున్నాయన్నమాట. ఇంటి దగ్గర కూరగాయలకి 100 కాగితం అయితే అయిపోతుందండి. ఒక్కరోజు కూర మాత్రమే వస్తుందన్నమాట. ఇంకా అదే మార్కెట్కి వెళ్తే చాలా కూరగాయలు తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని వచ్చామండి. వీటన్నిటికి 500 మాత్రమే అయ్యింది. చాలా తక్కువే అయ్యిందండి నాకు తెలిసి. ఇవన్నీ 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు మించి తీసుకురాలేదన్నమాట. పువ్వులు కూడా 10 రూపాయలండి కవరు, చాలా తక్కువే అండి రేట్ అయితే. ఇంకా టమాటాలు అయితే కేజీ 20 రూపాయలు అంటండి. బీరకాయలు అయితే 30 రూపాయలు తీసుకున్నారు అర కేజీ. కూరగాయల రేట్లు అయితే చాలా తక్కువే ఉన్నాయన్నమాట మార్కెట్లో. ఇంటి దగ్గర అయితే చాలా రేట్లు ఉన్నాయండి. ఇంకా ఈ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామని రెడీ చేసుకుంటున్నాను అనమాట. నేను ఫ్రిడ్జ్లో సదిరి పెట్టుకునే పని లేకుండా వాళ్ళే కవర్లో వేసి ఇచ్చేసారు కదండి. నాకు కూరగాయలు సదురుకోవడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. నాకు ఇంట్లో బట్టలు మడతేయడము, కూరగాయలు సదరడం అంటేనే తలకాయ నొప్పండి. ఈ రెండు పనులు అస్సలు చేయలేనమాట. ఈ రెండు పనులు కూడా కూరగాయలు సదరడం మా ఆయన చేస్తారు, బట్టలు మడతేయడం రమ్య చేసేదన్నమాట. ఈ రెండు పనులు చేయాలంటే చాలా విసుగొచ్చేసిద్ది నాకు. ఇంకా పాలు కూడా గేదె పాలు తీసుకుంటున్నామండి. మాకేమో గేదె పాలు అలవాటు అయిపోయి ప్యాకెట్ పాలు టీ తాగలేకపోతున్నాము. ఇంక ఇక్కడ అడిగితే మాకు గేదె పాలు అయితే పోస్తున్నారన్నమాట. అవేమీ ఒరిజినల్ గేదె పాలు కూడా కాదులేండి, కొంచెం పిండి అయితే కలిపేస్తున్నారన్నమాట. పాలు కూడా కల్తీగానే ఉన్నాయి. కానీ ఏం చేస్తామండి, ప్యాకెట్ పాల మీద ఇవి బెటర్ కదా అని ఆ పాలు అయితే తీసుకుంటున్నాం అన్నమాట. ఇంకా కూరగాయలన్నీ ఇలా ఫ్రిడ్జ్లో అయితే సదిరి పెట్టేసుకుంటున్నాను. కూరగాయలు ఎప్పుడు మా ఆయనే సదురుతారండి, నేను అస్సలు సదిరి పెట్టను. నాకు చాలా అసలు నచ్చదన్నమాట. ఇలా ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా కాసేపట్లో గ్రహణం మొదలైపోద్దని చెప్పి కంగారు కంగారుగా పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా గ్రహణం అంటే చాలా పనులే ఉంటాయి కదండి. గ్రహణానికి ముందు నేను ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకున్నానండి పొద్దున్నే. మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నైటే పనులన్నీ చేసుకున్నానండి. అందుకనే కొంచెం పని ఎక్కువైపోయింది అన్నమాట. నైటు శుభ్రం చేసుకున్నాను, పొద్దున్నే కొంచెం నీళ్ళు పెట్టేసి స్టవ్ అయ్యి తుడిచేసుకుని ఇల్లు అది తుడిచేసుకున్నానండి. అంటే నైటే కొంచెం పని మంచిగా చేసేసుకుంటే పొద్దున్నే పూజ చేసుకోవడానికి, నేను షాప్కి వెళ్ళడానికి, మా వాళ్ళకి క్యారేజీ వండడానికి త్వరగా అయిపోతుందని చెప్పేసి నైటే పనంతా చేసుకున్నానండి. ఇంక పొద్దుటే లెగిసి ఇంకా స్నానం చేసి దేవుడి ఫోటోలు అవి శుభ్రం చేశానండి. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చాను కదా, ఇంకా అవన్నీ మాల కట్టేసి దేవుడి ఫోటోలకి బొట్లు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత షాప్కి అయితే వెళ్ళానమాట. ఈ పని అంతా అయ్యేసరికి 10:30 అవ్విందండి. అప్పుడు టిఫిన్ చేసి షాప్కి వెళ్ళా.